Hi, good morning అందరికీ, welcome to the
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ ఈరోజు అయితే మనము Prague లో ఉన్నామండి, Czech Republic కంట్రీలో.
ఉన్నాము. నిన్న ఈవినింగ్ వచ్చామన్నమాట. సో డార్క్గా ఉంటుందని వీడియో చేయలేదు. సో మా home tour ఎలా ఉందో ఈరోజు చూపిస్తాను. ఈ ఇంట్లోకి మేము ఎలా keys తీసుకొని వచ్చామనేది ఈ క్లిప్ చూసేయండి అనమాట. మా అపార్ట్మెంటు అండ్ మనం ఇంటి లోపలికి వెళ్ళాలి అని అంటే keys మనకి ఎవరో, ఇది రిసెప్షన్ కాదు, సో దీంట్లో ఉంటాయన్నమాట మన keys. సో నైట్ మేము ఎలా తీసుకున్నాము ఏంటి అనేది చూపిస్తాను, పక్కన చూడండి.
మెడిటేషన్లో.
మేమైతే keys ఇక్కడ నుంచి కలెక్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఇలా బుక్ చేసుకున్నప్పుడు ఇది ఇలా లాక్లో ఉంటుంది అనమాట. ఇది ఇలా పైకి తీసేసిన తర్వాత ఇది నంబర్కి కాంబినేషన్ ఉంటుంది అనమాట. సో మీకు ఏ నంబర్ కావ మెయిల్ మెయిల్ వచ్చి ఉంటుంది, ఆ నంబర్ తీసుకొని ఇలా ప్రెస్ చేశారనుకోండి, సో ఇది ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. సో మేమైతే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము. ఈ వీడియో అందుకే పెడుతున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందని. Okay, bye. Lift మనకి పైకి వెళ్ళాలంటే మనకి ఇలాంటి ఒక కీ ఇచ్చి ఉంటారు. సో ఇది లిఫ్ట్ అలా పెడితే లిఫ్ట్ on అయింది చూసారా అది.
The floor third there is door with the sign in Paradise Apartment.
Okay, ఇప్పుడైతే క్లిప్ చూసారు కదా, ఈ ఇంట్లోకి రావడానికి మేము ఎలా వచ్చాము ఏంటి అండ్ లిఫ్ట్ ఎలా ఆన్ చేసాము అనేసి. ఇప్పుడు రండి మా ఇల్లు చూపిస్తాను. ఎంట్రన్స్లోనే మాకు ఇలా ఇచ్చారనమాట. వాషింగ్ మిషన్ ఇక్కడే ఉంది. అండ్ ఇక్కడ వింటర్ సీజన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మస్ట్గా జాకెట్ హ్యాంగింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి సో ఇక్కడ ఇలా హ్యాంగ్ హ్యాంగ్ ఇలాగా ఇచ్చారనమాట. అంబ్రెల్లాస్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేశారండి, టూ అంబ్రెల్లాస్. అండ్ ఇది మనము రెడీ అవ్వడానికి మనకి చాలా ఇష్టమైంది ఆడవాళ్ళకి అద్దం అనమాట. సో మిర్రర్ ఇక్కడ ఉంది. సో అలాగే లోపలికి వస్తే ఇక్కడ కిచెన్ ఇక్కడే ఇచ్చారనమాట. కిచెను ఇదైతే ఫ్రిడ్జ్. ప్రస్తుతానికైతే ఫ్రిడ్జ్లో ఏం లేదు, మేమైతే కర్డ్ తీసుకొచ్చుకున్నాం నేను నైటు, సో అదే ఉందన్నమాట. ఇది కిచెను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మేమైతే నూడిల్స్ చేసుకుని తిన్నాము, మ్యాగీ నూడిల్స్. సో చేసి వాష్ చేసి ఇప్పుడు బయటకైతే రెడీ అయ్యాము. ఇది కిచెన్ అనమాట. వాళ్ళైతే మామూలుగా కట్లరీస్ కొన్ని ప్లేట్స్ అవి ఇచ్చారు, మాకు బాగానే ఇచ్చారు. ఇలాగే కాఫీ వెరైటీస్ చూడండి ఎన్ని వెరైటీస్. నేనైతే దీంట్లో ఇది ఒకటే ట్రై చేసిన ఈరోజు. ఇవి కూడా ట్రై చేసి నేను మీకు చూపిస్తాను, I mean షార్ట్లో అప్లోడ్ చేస్తాను చూడండి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి. అండ్ ఇది కాఫీ మెషిన్ అనమాట. నేనైతే మార్నింగ్ దీంట్లో కాఫీ చేయలేదండి, సో ఈవినింగ్ చేద్దాంలే అనేసి సో అనుకున్నాను అనమాట. మార్నింగ్ ఎలాగో హాట్ వాటర్ చే పెట్టాను కాబట్టి సో దాంతోనే కాఫీ మిక్స్ చేసుకున్నాను. సో ఈవినింగ్ చేసి చూపిస్తాను. ఇదైతే మైక్రో ఓవెన్.
మనకు తెలిసిందే ఓటీజీ అనుకుంటా, యూజ్ చేయలేదు, బట్ వాళ్ళు ఇచ్చారనమాట. సో మంచి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. ఇది పారడైజ్ అపార్ట్మెంట్ అనమాట. మీలో ఎవరైనా బుక్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అండ్ చాలా ఈజీ యాక్సెసిబుల్. మనం రిసెప్షన్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసుకొని చెక్ ఇన్ చేసుకునే అంత ప్రాబ్లమే ఉండదు. మీరు చూసారు కదా కీస్ ఎంత ఈజీగా మనం కింద నుంచి కలెక్ట్ చేసుకున్నామో. అండ్ ఇవి హాట్ వాటర్, అది మన గ్రిల్లింగ్ కూడా బాగా ఇచ్చారండి. మనం ఏదైనా ఇక్కడైతే మనకి రెడీ టు ఫుడ్ చాలా ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి జస్ట్ తెచ్చుకొని గ్రిల్ చేసేసుకొని ఓవెన్లో పెట్టేసుకొని తినేయచ్చు అనమాట. సో అలాగే మాకైతే ఒకే ఒక రూమ్ ఇచ్చారు. సో వెళ్దాం రండి. ఇదైతే వాష్ ఏరియా, మేమైతే యూజ్ చేసుకున్నాం. చాలా మెస్సీగా ఉంది, చూపించను. సో ఇలా మేమైతే ఫోర్ మెంబర్స్ ఉంటాం కాబట్టి సో మాకు ఫోర్ బెడ్స్ ఇచ్చారు. ఇది టూ అండ్ ఇక్కడ టూ ఇచ్చారు, టూ బెడ్స్ ఇచ్చారు. అండ్ బయట అయితే మనకి ఏం కనిపించట్లేదండి, జస్ట్ అపార్ట్మెంట్స్ లాగే ఉన్నాయి మొత్తం. బట్ ఇక్కడ ఆర్కిటెక్చర్ చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది అనమాట. యూరోప్లో కల్లా బాగుండే ఇది ఇంకా మీన్స్ ఓల్డ్ కల్చర్నే ఇక్కడ ఫాలో అవుతున్నారనమాట. అందుకే బిల్డింగ్స్ అన్ని ఒకేలాగా ఉంటాయి మనకి, జస్ట్ కలర్ చేంజ్ అయ్యి ఉంటుంది. ఇక్కడ టీవీ ఇచ్చారు అండ్ కొన్ని చాక్లెట్స్ అయితే ఇక్కడ ఇచ్చారండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్, కానీ చాలా బాగుండే. ఇవన్నీ ఇక్కడ దొరికే చాక్లెట్స్ అనుకుంటా, కాంప్లిమెంట్గా ఇచ్చినట్టున్నారు. ఆల్రెడీ మా వాళ్ళు సగం ఓపెన్ చేసేసారు పిల్లలు. అండ్ ఇదొక టూ బెడ్స్ ఇచ్చారు అని చెప్పాను కదా కిడ్స్కి ఇది. అండ్ డైనింగ్ టేబుల్ ఇచ్చారు. సో ఇది సో మేమైతే ఇప్పుడు ట్రిప్కి వెళ్తున్నామండి. ఈ రోజు అయితే మేము Prague ఏమేమి హైలైట్స్ ప్లేసెస్ ఉన్నాయో మొత్తం కవర్ చేయబోతున్నాం. కమింగ్ వీడియోస్లో ఇవన్నీ మీరు చూస్తారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe to my channel. Thank you very much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.